తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం ఎదురు చూస్తున్న భక్తులకు శుభవార్త. ttd శ్రీవాణి దర్శన టికెట్ల విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది. భక్తుల నుంచి వస్తున్న విపరీతమైన డిమాండ్ దృష్టిలో పెట్టుకుని ఆఫ్లైన్ కోటాలో జారీ చేసే శ్రీవాణి టికెట్ల సంఖ్యను భారీగా పెంచింది. గతంలో రోజుకు పదిహేను వందల టికెట్లు మాత్రమే ఇచ్చేవారు. ఇకపై ఈ సంఖ్యను పెంచి రెండు వేల టికెట్లు ఇవ్వాలని నిర్ణయించారు. తిరుమలలో రోజువారీగా ఈ టికెట్లు అందుబాటులో ఉండగా రేణిగుంట ఎయిర్పోర్ట్లోనూ అదనంగా నాలుగు వందల టికెట్లు జారీ చేయాలని నిర్ణయించారు. ఇంతటితో ఆగకుండా దర్శన వ్యవస్థలో కూడా మార్పులు చేశారు. ఇప్పటి వరకు శ్రీవాణి టికెట్ కలిగిన భక్తులకు ఉదయం సమయంలో మాత్రమే దర్శనం అనుమతించగా ఇకపై సాయంత్రం కూడా దర్శనానికి అవకాశం కల్పించనున్నారు. దీంతో గదులకు ఉన్న డిమాండ్ తగ్గుతుందని ttd భావిస్తుంది. అదే సమయంలో టికెట్ పొందిన భక్తుడు అదే రోజున సాయంత్రం స్వామివారి దర్శనం చేసుకునేలా కొత్త ఏర్పాట్లు చేస్తున్నారు. టికెట్ల జారీ ప్రక్రియను మరింత సౌకర్యవంతంగా మార్చేందుకు తిరుమలలోని అన్నమయ్య భవన్ సమీపంలో కొత్త శ్రీవాణి టికెట్ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. అక్కడ భక్తుల కోసం తాగునీరు, టీ, కాఫీ, పాలు వంటి మౌలిక సదుపాయాలు అందుబాటులో ఉంటాయి. భక్తులు ఇబ్బంది పడకుండా క్యూ లైన్లు చక్కగా ఏర్పాటు చేయాలని ttd ఈవో అధికారులను ఆదేశించారు. టికెట్లకు సంబంధించిన సమాచారాన్ని భక్తులకు అందించేలా డిజిటల్ స్క్రీన్లు ఏర్పాటు చేయాలని సూచించారు. ఇక ఆగస్టులో తిరుమలలో పలు విశేష పర్వదినాలు జరగనున్నాయి. మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ వర్ధంతి నుంచి పవిత్రోత్సవాలు, గరుడ సేవ, గోకులాష్టమి ఆస్థానం, బలరామ జయంతి వరకు పలు వేడుకలు జరగబోతున్నాయి. భక్తుల రద్దీ ఇప్పటికే పెరిగిన నేపథ్యంలో అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రతిరోజు వేలాది మంది భక్తులు తిరుమలకి వస్తుండటంతో ఉచిత దర్శనం దాదాపు పన్నెండు గంటలు పడుతుంది. టైం స్లాట్ కలిగిన వారికి నాలుగు గంటలు, మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శన టికెట్ ఉన్న వారికి మూడు గంటలు పడుతుంది. నిన్నటి రోజే డెబ్బై ఐదు వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.